హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ప్రజెంట్ నైట్ డ్యూటీ ఇవాళ చేసి వచ్చాను. ఇక్కడ నుంచి వాక్ వేస్ ఉంటాయి, నడుచుకుంటూ వెళ్ళాలి ఆటో స్టాండ్కి. అక్కడ ఆటో పార్క్. ఇదే ఆటో స్టాండ్. ఇలా ఉంటుంది. ఇక్కడే మేము పార్కింగ్ చేస్తాము. నా ఆటో అటు వర్షం పడుతుంది అనేసి చివరికి పెట్టాను. సో ఇక్కడ ఆటోని పెట్టిన తర్వాత నైట్ టైంలో పాములు ఏమైనా దూరినా దూరొచ్చు, మనం చెకింగ్ చేసుకోవాలి. ఇదే బజాజ్ మ్యాక్సిమా జెట్. దీని మీదనే నేను డ్యూటీకి వెళ్తా, ప్లస్ కిరాణా సామాన్లు కూడా తెచ్చుకుంటాను. చూడొచ్చు, చెక్ చేసుకుంటున్నాను. ఇక ఇట్లా దారి గుండా వెళ్ళిపోతున్నాను. సో ప్రజెంట్ అయితే నేను తోటకూర పర్చేస్ చేయాలి, షాప్లోకి వెళ్ళాలి. ఇది రూట్. ఇక్కడ మొత్తం రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, స్లోగా వెళ్ళాలి, 30 స్పీడ్లోనే వెళ్ళాలి. ఎందుకంటే బాగా రష్ ఉంటుంది, వాళ్ళు దిగడం కానీ ఎక్కడం కానీ. ఇక్కడ నుంచి ఇక్కడే ఆకుకూరలు అమ్ముతారు. ప్రజెంట్ షాప్లోకి అయితే నేను తోటకూర తీసుకోవాలి. ఇక్కడ ఇప్పుడే వచ్చినట్టున్నాను స్వామి, ఆల్రెడీ వచ్చేసాడు. ఇతని దగ్గరే కొంటాను, హోల్సేల్గా ఇస్తాడు నాకు తోటకూర. ఇది నేను డబ్బులు మర్చిపోయాను, సో డబ్బులు ఇచ్చేసి కొనుక్కుంటున్నాను. అలాగే పిల్లలకి టిఫిన్ కూడా తీసుకొని వెళ్తున్నాను. ఆల్మోస్ట్ దగ్గరలో వచ్చేసాను. ఇది మా మోత విలేజ్. ఇక్కడ సమ్మక్క సారక్క టెంపుల్ కూడా ఉంటుంది. ప్రజెంట్ వెహికల్స్ ఇలా అడవి, ఇది అడవి. ప్రజెంట్ వచ్చేసాను. మా అమ్మాయి చూడండి రెడీగా ఉంది గేట్ తీయడానికి. గేట్ తీస్తుంది, ఇప్పుడే లేచినట్టుంది.
తీయాలి తీయాలి, గేటు తీయాలి.
ఆవిడ కూడా కూరగాయలు ఏదో తరుగుతుంది.
అక్కడే ఉండు.
చూడొచ్చు మా ఆవిడ.
మా ఆవిడ కూరగాయలు కోస్తుంది.
మేకప్ అవుతుంది యూట్యూబ్ వీడియో అనేసి మా అత్తగారు అంట్లు తోముతున్నారు.
మా అత్తగారు అంట్లు తోముతున్నారు.
ప్రజెంట్ అయితే టిఫిన్ బహుకరించాలి మా అమ్మాయికి.
లేచింది. చోటు లేగలేదా డాడీ?
మా అబ్బాయి ఇంకా లెగలేదు, అడుగుతున్నా.
తమ్ముడు లేగలేదా? లిక్విడ్ నైట్ తెద్దామని ఆడబెట్టి తెచ్చినట్టున్నా చూడు, ఆడబెట్టినా. ఇకనాడా టిఫిన్.